Kodangal మున్సిపాలిటీ ప్రజలు తమపై జరుగుతున్న అసత్య ఆరోపణలను నమ్మవద్దని, తాము ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా స్వచ్ఛందంగానే నామినేషన్ విత్డ్రా చేసుకున్నామని మాజీ సర్పంచ్ రమేష్ బాబు, డాక్టర్ నవే నవాజ్ తెలిపారు. ఇక బీఆర్ఎస్ పార్టీ తరపున ఏడవ వార్డు నుంచి మాజీ సర్పంచ్ రమేష్ బాబు, ఆరవ వార్డు నుంచి డాక్టర్ నవాజ్ కౌన్సిలర్ అభ్యర్థులుగా నామినేషన్లు దాఖలు చేశారు. అయితే పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు డాక్టర్ నవాజ్ స్వచ్ఛందంగా తన నామినేషన్లు విత్డ్రా చేసుకున్నారు. దీంతో ఏడవ వార్డు నుంచి రమేష్ బాబు బరిలో కొనసాగారు. అయితే తన సన్నిహిత మిత్రుడు డాక్టర్ నవాజ్ కు కౌన్సిలర్ అభ్యర్థిగా అవకాశం దక్కకపోవడంతో సంఘీభావంగా మాజీ సర్పంచ్ రమేష్ బాబు కూడా నామినేషన్లను విత్డ్రా చేసుకున్నట్లు తెలిపారు.
ఇట్లా డ్రాప్ అయినారని వింటున్నా.
అంతా అబద్ధం అది. ఎందుకంటే నాకు టైమే లేదు ఆడ, ఎవరితో మాట్లాడడానికి టైం లేదు ఆడ. ఐదు నిమిషాలు ఉంది, ఐదు నిమిషాల్లో కూడా నేను ఎవరితో మాట్లాడతా, ఏం మాట్లాడతా. కాకపోతే ఈ రోజు రేపటి ఎట్లుందంటే, సరే ఇంత సడన్గా చేస్తున్నాడు అంటే ఏమన్నా ప్లానింగ్ ఉందేమో అని అనుకుంటారు. కానీ అటువంటిది ఏం లేదు. ఎవరు నన్ను ప్రలోభాలకు లోన్ చేయలేదు, అడగలేదు, నాకు డబ్బులు ఇస్తాము అది ఆశ చూపెట్టలేదు, ఎవరు బెదిరించలేదు. నేను స్వచ్ఛందంగా నా మిత్రునికి ఇట్లా అన్యాయం జరిగినందుకు రేపు నాకిట జరగదాయమనే ఉద్దేశంతో సడన్గా నిమిషంలో నిర్ణయం తీసుకొని పార్టీకి రా విత్డ్రా చేసుకోవడం జరిగింది.
నవాజుద్దీన్, కొడంగల్ ఆరవ నంబర్ ఆరవ నంబర్ వార్డ్ కౌన్సిలర్గా నామినేషన్ వేశాను. నాకు మా నాయకుడు మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి గారు ఖుద్దే నాకు విత్డ్రా చేయించారు. దీనికి ఎవరు బాధ్యులు కారు, ఎవరు ప్రభావాలకు పోలేము. ఇంకోటి, పార్టీ మారే ప్రసక్తే లేదు, ఇంకా పార్టీ మారలేము. మాకు ఏం కోపం ఉన్నా మా మా ఇన్ఛార్జ్ పైన కోపం, అంతేగాని మనం పార్టీ మారే ఆలోచన లేదు.
మీ మీద నిందలు వస్తున్నాయి కదా సార్, డబ్బు తీసుకొని పార్టీతోని ఇట్లా చేసినారని.
మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి గారే ఆయన వెహికల్లో దొరికొచ్చి విత్డ్రా చేపిస్తే ఇంకేం నిధులు ఉంటాయి? ఎవరితో ఏం తీసుకునే అవకాశాలు ఉన్నాయి? ఏమైనా ప్రభా ప్రభాలాకు ఉంటే, ఏమైనా అట్లా ఏమైనా నాకు ఆఫర్స్ వస్తే నేను ఆయన ఏంటో ఎందుకు వెళ్తా? ఆయనకైనా ఏమైనా ఆఫర్లు వచ్చినాయా మరి నాకు విత్డ్రా చేయించమని? అదైతే కాదు కదా, వాస్తవం కాదు కదా. మా మాజీ ఎమ్మెల్యే గారే నన్ను తీసుకుపోయి విత్డ్రా చేయించారు కదా, ఆడ ప్రసక్తే లేదు కదా వేరేది మాట రానికి.
ఇప్పుడు మీరు కాంగ్రెస్లో జాయిన్ అవుతారా సార్ మీరు?
నథింగ్.